ప్రైవేట్ ఆసుపత్రికి చెందిన కాంపౌండర్ సర్కార్కి దేహశుద్ధి చేశారు. మహిళలు స్నానాలు చేస్తుండగా వీడియో చిత్రీకరణ చేసినట్లు గుర్తించారు. వీడియోలో తీస్తున్నట్లు గమనించిన మహిళలు అక్కడున్న పురుషులకు చెప్పారు. దీంతో కాంపౌండర్ సర్కార్కి చెందిన సెల్ ఫోన్ ను చెక్ చేశారు. మొబైల్లో మహిళల వీడియోలు ఉన్నట్లు గుర్తించారు. అనంతరం సర్కార్కు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. స్థానికుల చేతిలో గాయపడ్డ సర్కార్ను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు పోలీసులు. సర్కార్ కోల్కతాకు చెందిన వ్యక్తిగా గుర్తించారు. మన్యం జిల్లా కేంద్రంలో వెలుగులోకి వచ్చిన ఈ ఘటన ఇప్పుడు కలకలం రేపుతోంది.
వీడియోలు చేస్తున్నారు. వీడియోలు 40 రోజుకి ఎప్పటి నుంచో ఉన్నాయి. డిలీట్ చేసి ప్రతిరతలకు వీడియో చేస్తుంది. ఇప్పుడు తెలియదు ఉన్నాయి వీడియోలు. ఎవడో
ఇప్పుడు రాజధాని పెట్టుకున్న
వీడియోలు చేస్తున్నారు. వీడియోలు 40 రోజుకి ఎప్పటి నుంచో ఉన్నాయి. డిలీట్ చేసి ప్రతిరతలకు వీడియో చేస్తుంది. ఇప్పుడు తెలియదు ఉన్నాయి వీడియోలు. ఎవడో
ఇప్పుడు రాజధాని పెట్టుకున్న
చేస్తున్న అతను డాక్టర్ ఎవరో తెలియదు, కానీ హాస్పిటల్లో పనిచేస్తారు ఆయన. అయితే బ్యాక్ సైడ్ మాది దూరస్పేట చిందారు వీధి. బ్యాక్ సైడ్ మా హౌసెస్ ఉన్నాయి, చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. జస్ట్ గోడ దూకితే ఇంట్లోకి రావచ్చు, అన్ని కనిపిస్తూ ఉంటాయి ఇల్లులన్నీ. అయితే బ్యాక్ సైడ్ నుంచి విండోస్, బాత్రూమ్ విండోస్ ఉన్నాయి. ఆ విండో లోపల నుంచి సెల్ పెట్టి అమ్మాయిలకి ఫోటోలు తీస్తున్నారు. ఇది మా పరంగా కాదు, అతను సెల్ చెక్ చేసాము, సెల్లో ప్రూఫ్ ఉంది. మా ఒక్కరిదే కాదు, చాలా మంది లేడీస్ నూడు ఫోటోలు, నూడు వీడియోస్ ఉన్నాయి. అది పర్సనల్ లేకపోతే ఎవరో తెలియదు, కాకపోతే చాలా ఉన్నాయి ఫోటోలు మాత్రం ఉన్నాయి.